Audio Jungle.
రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలను ప్రజలకు అందించే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే ప్రభుత్వంపై వైసీపీ నాయకులు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాయని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని లోతువానిగుంట వద్ద పెన్షన్దారులకు పెన్షన్ నగదు అందజేసిన అనంతరం సొసైటీ కార్యాలయం వద్ద రైతులకు యూరియా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలోని కూటమి ప్రభుత్వం నిరంతరం ప్రజాసేవకే పనిచేస్తున్నారన్నారు. మెంతా తుఫాన్లో సైతం ప్రజలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు చేపట్టారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర, ఎంపీడీఓ సురేష్ బాబు, వ్యవసాయాధికారి గణేష్, టీడీపీ మండల అధ్యక్షులు అశోక్ రెడ్డి, నాయకులు పసల గంగాప్రసాద్, బల్లి ముత్యాలయ్య నాయకులు పాల్గొన్నారు.
పర్లేదు సార్.
ఉదయం వస్తాను నేను. నేను నేను మార్నింగ్ వస్తాను.
రేపు వస్తారు కమిషనర్ గారు, వచ్చి చూస్తారు.
అక్కడి నుంచి వస్తున్నాయి కదా నారాయణ.
కోసం పేషెంట్ ఇక్కడి నుంచి వెళ్ళగలుగుతున్నాడు అంటే ఇవ్వరు పదిహేను వేలు కదండి.
వెళ్ళాం, దేంట్లో తీసుకెళ్ళారు? ఆటోలో తీసుకెళ్ళాం, ఆటోలో తీసుకెళ్ళాం.
గౌరవనీయులు ఎక్స్ఎంపీ, ఎక్స్ఎమ్మెల్యే పరిణామాలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని పెద్ద ఇష్యూగా
మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీరామ్ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేయడం చేయడం అనేది జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి గారు ఒక విజన్ ఉన్న లీడర్ కాబట్టి ఈనాటి యూరియా పంపిణీ కార్యక్రమానికి.
రైతన్నలకి యూరియా బస్తాలు పంపిణీ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈరోజు నవంబర్ ఒకటో తారీఖు అవడం వల్ల పెన్షన్ల పంపిణీ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తారీఖున పొద్దున ఐదు గంటల నుంచి కూడా మధ్యాహ్నం లోపే పేదవాళ్ళకి అందాల్సిన పెన్షన్లన్నీ కూడా అందజేసేలాగా అటు నాయకుల్ని ఇటు అధికారుల్ని అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఉదయం నుంచి మధ్యాహ్నం లోపు కూడా పెన్షన్ల పంపిణీ కూడా పూర్తి చేశారు. అందరికీ కూడా పెన్షన్లు అందజే అందజేశారు. అలాగే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు కూడా పేదవాళ్ళ కోసం ఆలోచిస్తూ పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే ఈరోజు జిఎస్టీ తగ్గించి రైతన్నలకు అండగా నిలబడుతూ ఈరోజు ట్రాక్టర్లు కొనుక్కోవాలన్నా లేదా మనకు పొలంలో కావాల్సిన రైతులకి కావాల్సిన ఏదైనా పరికరాలు కొనుక్కోవాలన్నా కూడా ఈరోజు చాలా తక్కువ రేటుకే మనకు అన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. అలాగే రైతు భరోసా కింద మనం రైతన్నలకు అండగా నిలబడుతూ కూటమి ప్రభుత్వం ఈరోజు ఇరవై వేలు వాళ్ళకి రైతు భరోసా కింద ప్రతి రైకి రైతుకి అందించడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా మనకు ఫ్లడ్స్ కానీ లేదా వర్షాలు ఎక్కువయ్యి పొలం నష్టం వస్తే ప్రతి నష్టం వచ్చిన పొలానికి కూడా ఈరోజు నష్టపరిహారం అందించారు. అలాగే మీరు మొన్న చూసుంటే మొంథా తుఫాన్లో మన కూటమి ప్రభుత్వ నాయకులు అటు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి నిమిషం అధికారులను కానీ అలాగే నాయకులను కానీ అలర్ట్ చేస్తూ మొంథా తుఫాన్లో ఎవరికి కూడా ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ప్రతి ఒక్కరిని అలర్ట్ చేస్తూ ప్రతి నిమిషం వాళ్ళు తెలుసుకుంటూ విషయాలు తెలుసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఈ తుఫాన్ మూడు రోజులు జరిగితే మూడు రోజులు కూడా ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా నిబద్ధతగా పనిచేసిన నాయకులు మన ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదవాళ్ళకి కష్టం వస్తుందంటే నాయకులు కూడా వాళ్ళు వాళ్ళు సొంతంగా అటు ముఖ్యమంత్రి గారు కూడా దిగి ఆ విషయాలు తెలుసుకొని ఎక్కడ నష్టం వస్తుందో వాటిని పరిష్కరించే మార్గంలోనే కూటమి ప్రభుత్వం వెళ్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు రైతులకు కావాల్సిన ఈ టైంలో యూరియా కావాల్సింది కాబట్టి గతంలో వీళ్ళు ఎప్పుడో మనకు అసలు యూరియా అవసరమే లేనప్పుడు వాళ్ళు ధర్నాలు చేసి లేదా ర్యాలీలు చేసి రైతులకు అందట్లేదు అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చూశారు. ఆ రోజు కూడా మనం చూస్తే రైతులు రైతులు ఒక్కళ్ళు కూడా వాళ్ళ వెనకాల నడవలేదు. వాళ్ళ వెనకాల నడిచింది వైసీపీ నాయకులు మాత్రమే. ఎందుకంటే రైతన్నలకు తెలుసు ఎప్పుడు నుంచి మనకి యూరియా కావాల్సి వస్తుందో అప్పుడు కూటమి ప్రభుత్వం అందిస్తుంది అన్న నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఈరోజు ఆ రోజు వాళ్ళు రైతన్నలు వాళ్ళతో నడవలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి పేదవాడికి అండగా నిలబడుతుంది. అలాగే రైతన్నలకు కూడా ఎలాంటి నష్టం జరగకుండా మాకు కూడా కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఎక్కడైనా పంట నష్టం జరిగితే నష్టపరిహారం పంపించడానికి పార్టీ ఆఫీస్ నుంచి మాకు కాల్స్ కూడా వస్తూనే ఉన్నాయి. అలాగే ఇప్పుడు మత్స్యకారులకి మనము వేటకెళ్ళొద్దని చెప్పాం కాబట్టి వాళ్ళకు కూడా యాభై కేజీల గ్రా రైస్ కానీ లేదా వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ కానీ అవన్నీ కూడా మూడు రోజులకి వాళ్ళకి జరిగిన నష్టాన్ని కూడా కూటమి ప్రభుత్వం తీర్చేలాగా కూడా ప్రణాళికలు వేసుకుంటూ ఈరోజు మొన్న కూడా మేము మత్స్యకారులకు కూడా ఇవన్నీ అందించడం జరిగింది. ఇలాగా కూటమి ప్రభుత్వం వచ్చాక మన ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి పేదవాడి కోసం మనం అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండూ కూడా ముఖ్యమంత్రి గారు సమపాలనలో తీసుకెళ్తున్నారు. ఇంకా కూడా ఉన్న మూడున్నర సంవత్సరంలో కూడా ఎవ్వరికి ఎలాంటి సమస్యలు లేకుండా అలాగే అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.